విస్సన్నపేట మండల కేంద్రంలో ఉన్న కోనేరులో చేపల రైతు పలగాని మాధవరావు వేసిన చేపలు ఐదు టన్నులు వేయగా మూడు టన్నులు చేపలు చనిపోయినట్లుగా చెబుతున్నారు. కలుషితం జరిగిందని, అది ఏమిటో తమకు తెలియదని, రెండు రోజుల్లో తాము చేపలు పట్టడానికి సిద్ధంగా ఉన్నామని, ఇలాంటి సమయంలో ఈ దుర్ఘటన జరిగిందని ఆయన చెప్పారు. అయితే చేపలకు సంబంధించి నీరు కలుషితమైందా, ఏం జరిగింది అనే విషయాలు తెలియవలసి ఉన్నది. మరింత సమాచారంతో మరోసారి మీ ముందుకు మూడు ఛానల్. నమస్కారాలతో ఎన్టీఆర్ జిల్లా సర్వేశ్వరరావు, బిఏ పాలిటిక్స్. విషాదవదనంగా చేపలతో.